తాటి తేగలు, తాటి బుర్ర గుంజులు, తాటి టెంకలు పాత్ర ఇది. మనం తాటి తేగల్ని తవ్వటం జరుగుతుంది. ఈ తాటిపళ్ళు తర్వాత తాటి టెంకల తర్వాత మనం పాత్ర వేసుకున్న తర్వాత ఇవి తేగలు, బుర్రగుంజులు ఇలా రావటం జరుగుతుంది. ఇవి మనం కొన్ని తీసుకుని వచ్చాం. బుర్రలు, తాటి తేగలు నీట్గా మనం కట్ చేసుకుంటున్నాం తేగల్ని. ఇవి కాల్చుకోవచ్చు, తర్వాత ఉడికించుకోవచ్చు కూడాను. ఇవి రెండు రకాల టేస్ట్ ఉంటుంది. నీట్గా మనం పై పొర అంతా కూడా వలుచుకుని తేగలన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుని మనం సగం ముక్కల కింద కట్ చేసుకుంటున్నాం తేగల్ని. కుక్కర్ గిన్నెలో వేసుకుంటున్నాం. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాం. కొద్ది పసుపు కూడా వేసుకుని మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. మనం కుక్కర్ గిన్నె పెట్టుకుని విజిల్స్ వేయించుకోవాలి ఉడికే వరకును. ఉడికిపోయినాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం తీసుకున్నాం. నీట్గా ఉడికింది. మనం ఇప్పుడు తినొచ్చు ఇవి. మనం బుర్రగుంజు కూడా కొట్టుకుందాం. ఒక కత్తి తీసుకుని జాగ్రత్తగా మనం కొట్టుకుంటున్నాం. ఇలా వచ్చినాయి. బుర్రగుంజు తీసుకుంటున్నాం ఒక ప్లేట్లోకి. తేగలు బుర్రగుంజు నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. పల్లెటూరులో బాగా ఎక్కువ దొరుకుతూ ఉంటాయి ఇవి, సిటీలో ఉండవు కదా తాటి చెట్లు అయిని.
ఒక స్పూన్తో తీసుకుంటున్నాం బొరుగుంజ తిని. బొరుగుంజ అంతా మొత్తం తీసుకుంటున్నాం. ఇలా వచ్చింది మొత్తం అంతా.